గత కొద్ది రోజుల క్రితం నందమూరి నరసింహం బాలకృష్ణ గారు అసెంబ్లీలో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఎపిసోడ్ అనూహ్యంగా తెర మీదకి వచ్చింది. అసెంబ్లీలో ఒక అంశాన్ని గురించి మాట్లాడుతున్న సమయంలో బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవి పేరు ప్రస్తావించకపోయినా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడినట్లు స్పందించింది. వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు అసలు నిజానిజాలు ఏంటంటే అనే విషయం మీద ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ విషయం మీద సీరియస్ అయిన మెగా అభిమాన సంఘాలు బాలకృష్ణ గారితో క్షమాపణలు చెప్పించే ప్రయత్నం చేయాలని నిర్ణయం తీసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ వ్యవహారంపై నందమూరి నరసింహం బాలకృష్ణ గారు తాజాగా వివరణ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ, ఆ రోజు ఆ ప్రభుత్వం తెలుగు ఇండస్ట్రీ వారిని అగౌరవపరిచిందని నేను అసెంబ్లీలో చెప్పాను. దానికి చిరంజీవి గారికి ఎటువంటి సంబంధం లేదు. చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆ రోజు నేను అలా అన్ని ఉండకూడదు, నన్ను క్షమించనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారు మెగాస్టార్ చిరంజీవి గారి మధ్య జరిగిన ఈ తతంగాన్ని మొత్తం మెగా ఫ్యాన్స్ అలాగే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళ మధ్య ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రస్తుతం ఫ్యాన్స్ వార్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో ఒకే సమయంలో సుమారు 300 పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని నిర్ణయం తీసుకున్నారు మెగా అభిమానులు. దీనిపై అదిరిపోయే న్యూస్ త్వరలోనే రానుంది.